ఏం చేయాలి? కాకరకాయలు అనుకుందాం. కాకరకాయ ఫ్రై చేస్తా. ఒక్క కాకరకాయలు తెంపేస్తా. కాకరకాయలు చూడండి ఎట్లా కాసినాయో. ఆహాహాహాహా. ఎంత బాగున్నాయో. ఇక ఉల్లాకు, ఈ ఉల్లిగడ్డలలో ఉల్లాకు పెట్టేసి కొద్ది కొత్తిమీర, మెంతి. ఇవి కడుక్కుందాం. కొత్తిమీర రెడీ. ఇప్పుడు ఇలా జీలకర్ర, ఆవాలు వేసాం.
ఎల్లిపాయలు దంచేసిన.
ఇక ఉల్లిగడ్డలు, పసుపు, ఉల్లిఆకు, మెంతి.
ఉల్లిగడ్డ గోలినాక కాకరకాయ ముక్కలు వేసిన. కాకరకాయలు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చినాక రావులక పండ్లు, కారం, ఉప్పు, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. కలుపుతాను చూడుర్రి. మూత పెట్టిన. రావులక పండ్లు మంచిగా మగ్గాలి. ఛీ, ఈ పొయ్యి పాడని మండుతలేదు. పండ్లన్నీ ఉడికినాయి, మంచిగా దగ్గర పడ్డది. నూనె వేరుకుంటాను. కొంచెం ధనియాల పొడి వేసుకొని దించుకుందాం. ఇక టేస్ట్ చూస్తా. అన్నంలో వేసుకున్నా. ఎంత మంచిగా ఉందో. ఇంకొంచెం వేసుకొని ఒత్తు కలుపుకుంటా.